హలో ఫ్రెండ్స్, అందరికీ నా న్యూ vlog అయితే welcome. Present అయితే ఇప్పుడు నేను అడవికి అయితే మా పశువులు చూడడానికి వెళ్తున్నా. నిన్నైతే మా సిస్టర్ అయితే వెళ్ళిండింది పశువులు చూడడానికి. నిన్న నేను కూడా అలాగా మా కాఫీ తోట వీడింగ్కి అయితే వెళ్ళుండాను. ఈ టైంలో ప్రతిరోజు అయితే కాఫీ తోట వీడింగ్ పనులు అయితే అవుతున్నాయి. ఈ రోజు ఖాళీగా ఉన్నాం కదా అనేసి అలాగ పశువులు చూద్దామని అయితే వెళ్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే రాగులు. ప్రజెంట్ అయితే కొంచెం లేటుగా నాటడం వల్ల అయితే కొంచెం పచ్చిగానే ఉన్నాయి. కొంతమంది అయితే ముందుకు నాటుకున్న వాళ్ళు అయితే పండిపోయి ఆల్రెడీ తీసేస్తున్నారు కూడా. ఈ దీని పక్కనే మా తోట కూడా ఉంది. ఇందులో అయితే మామిడి చెట్లు అండ్ అరటి తోట కూడా నాటున్నాం. ఇదే చూస్తున్నారు కదా. కానీ మొత్తం తుప్పలు ఎదిగిపోయినాయి, నీటి కూడా చేయలేదు. ఎందుకంటే ప్రజెంట్ కాఫీ తోట వీడింగ్ పనులు కూడా అవుతున్నాయి కదా, అవైన తర్వాతే ఇక్కడ చేస్తామన్నారు మరి డాడీ వాళ్ళు. అందుకు అలాగ ఉంది, తర్వాత చేస్తాం మరి అలా. ప్రజెంట్ నేను మా పెద్దమ్మ మా బ్రదర్తో అయితే వెళ్తున్నాం. మా పెద్దమ్మ నేనైతే మా పశువులకి, మా బ్రదర్ అయితే కాఫీ తోట వీడింగ్ అయితే వెళ్తున్నాడు ఒక్కడే. వాళ్ళ డాడీ తర్వాత వస్తారంట. మరి మాకు కూడా ఈ కాఫీ తోట వీడింగ్ పనులు అయితే అవుతున్నాయి, కానీ 2 డేస్ వరకు అయితే వెళ్ళాం. కానీ ఇంకా డాడీ వాళ్ళకి వేరే పని ఉంది కావున అటైతే వెళ్ళిపోతున్నారు. ఈ రోజు అయితే నాకు పశువులకి వెళ్ళమన్నారు, మరి అందుకే ఈ రోజు అయితే వెళ్తున్నా. ఏంటైతే ఇదిగో మా బ్రదర్ వాళ్ళు అయితే కాఫీ తోట దగ్గరికి అయితే వస్తారు. అంటే దారి పక్కనే ఉంటది, ఇక్కడ నుంచి అయితే కాఫీ తోటకి అయితే వెళ్ళిపోతారు. ఇక్కడ నుంచి ఇంకా నేనైతే ఇంకా మా పశువుల దగ్గర వెళ్ళాలి. ఇప్పుడు కొండ మీదకి వచ్చేసాను. చూస్తున్నారు కదా పశువులు. ముందుగా మా village వాళ్ళు వచ్చిన వాళ్ళు అయితే ఇక్కడ పశువులు అయితే వదిలేసి అయితే కలిపేసి ఉన్నారు మాకు కూడా. ఇదే అన్నమాట మేము పశువులు ఉండడానికి తయారు చేసుకున్న ప్లేస్. ఈ పైకి ఉంది కదా, ఇదైతే మా village వాళ్ళు చేసుకున్నారు. కానీ అక్కడ సగం పశువులు కడుతున్నారు, ఇక్కడ సగం పశువులు అయితే కడుతున్నాం. ఇక్కడ ఉన్న పేడని మొత్తం పెద్దమ్మ అయితే తీసేస్తుంది. ఎందుకంటే ఈవినింగ్ వరకు పశువులు కాసుకొని మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి కట్టేస్తాం కదా, మళ్ళీ ఇంటికైతే తీసుకెళ్ళాం. అందుకే ఈ పేడని మొత్తం అయితే ఈ విధంగా అయితే ఒక చిన్న దగ్గర అయితే ఇలా కుప్పగా అయితే పెట్టుకుంటున్నారు. పశువులు కాయడం కోసం మనం ఇక్కడ గుడిసె కట్టుకున్నాం కదా, ఇది ప్రజెంట్ అయితే ఇక్కడ ఎవరు ఉండటం లేదు. ఎందుకంటే ప్రజెంట్ కాఫీ తోట వీడింగ్ పనులు అవుతున్నాయి కదా, అందుకే దాని పని కోసం అని అయితే ఊరికైతే వచ్చేసారు. ఆ పశువులను ఒకప్పుడు ఇలా కాసేవాళ్ళం కాదు, అడవిలో వదిలేసి ఇంట్లో పనులు ఏమైనా ఉంటే అవి చేసుకునే వాళ్ళం. ఇప్పుడు ఏంటంటే అడవిలో పోడు వ్యవసాయం చేసి ఉంటారు కదా, ఈ రాగులు, సామలు, రాజ్మా పిక్కలని, అలాంటి పంటలు అయితే పశువులు అయితే ఇప్పుడు తినేస్తున్నాయి. అప్పుడు కూడా ఈ పంటలు చేసేవారు, కానీ పశువులు అంతా గెలేవి కావు. ఇప్పుడు రాను రాను కొద్దిగా అలవాటు అయిపోయి అందుకే ఇప్పుడు మా పశువులను కాసుకొని ఈ ప్లేస్ లోని ఇక్కడ కట్టేసి ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం.
మా village వాళ్ళు అయితే ఇక్కడ ఇదిగో ఈ విధంగా అయితే తయారు చేసుకున్నారు. ఇవేంటంటారా, మామిడి కొక్కులు అన్నమాట. అంటే మామిడి చెట్టు ఉంటుంది కదా, దాని నుంచి అయితే తీసుకుని అయితే ఈ విధంగా ఉప్పు కారం అయితే కలుపుకున్నారు ప్రజెంట్. వీటిని అయితే ఇప్పుడు కాల్చుకుని అయితే తింటారు. చూద్దాం మరి కాల్చుకున్న తర్వాత ఎలా ఉంటుంది అన్నది.
ఫ్రెండ్స్, ఈ మష్రూమ్ ని కాల్చుకున్న తర్వాత ఈ విధంగా అయితే తయారైంది. ఇప్పుడైతే వీటిని అయితే తిందాం, ఎలా ఉంటుందో మరి టేస్ట్. ఇప్పుడైతే ఈ మష్రూమ్స్ కాల్చుకున్నాం కదా, వీటిని అయితే ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాం.
చాలా బాగున్నాయి అండ్ స్పైసీ స్పైసీగా అండ్ తీయగా, నోరు కూడా తిరగడం లేదు, నోట్లో పెట్టేసుకున్నా కదా. ఈ మష్రూమ్స్ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ఇలా కాల్చుకొని తిన్నారో లేదో తప్పకుండా అయితే ఒకసారి కామెంట్ చేయండి. కొంచెం స్పైసీగా టేస్టీగా అయితే ఉంది, బాగుంది మొత్తానికి. దీని కిందని చిన్నగా ఈ లోయ అయితే ఉంది. ఇందులో ఒక ఎద్దు అయితే పడి చనిపోయింది. ఎలా అంటే ఎద్దులు ఎద్దులు ఉంటాయి కదా, అవి పోట్లాడుకొని అయితే ఈ కిందనైతే ఒక ఎద్దు వచ్చి పడిపోయింది. అది జరిగి ఇంకా చాలా ఇయర్స్ అవుతుందిలే. ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయ్యాక మా పశువుల్ని వాటర్ తాగిద్దామని పైకి అయితే తీసుకెళ్తున్నాం. ఎందుకంటే చెరువులు మొత్తం పైకే ఉన్నాయి, కిందకైతే ఏం లేవు కదా, అందుకే అక్కడే వాటర్ తాగిద్దామని తీసుకెళ్తున్నాం. ఈ రోజు ఎండ కూడా బాగానే కాస్తుంది, చూస్తున్నారు కదా ఎంత వేడిగా ఉందో. ప్లస్ అంతే గాలి కూడా వేస్తుంది చల్లగా. పైన చూస్తున్నారు కదా ఆకాశాన్ని, అక్కడైతే మబ్బులు కూడా ఏం కనిపించడం లేదు. చూస్తున్నారు కదా మొత్తం బ్లూ కలర్ లోనే కనిపిస్తుంది. మా పశువులు అయితే ఆ చెరువు దగ్గర అయితే వాటర్ అయితే తాగుతున్నాయి. ఇప్పుడు కాస్తున్న ఎండ ఇదే విధంగా కంటిన్యూ అయితే ఇక్కడ ఉన్నాయి కదా చెరువులు, ఈ చెరువులో ఉన్న వాటర్ మొత్తం అయితే ఆరిపోతది. ఆకలిస్తుందని ఇదిగో ఈత దుంపలు అయితే నరుక్కున్నాను. ఇంటి నుంచి అయితే తినడానికి అయితే ఏం తీసుకురాలేదు. అంటే ఇప్పుడు పశువులకు వచ్చినా తినడానికి అయితే ఏం తీసుకురాము, ఓన్లీ తాగడానికి వాటర్ రాగి అంబలి ఉంటుంది కదా అదే తీసుకొస్తాం ఎక్కువగా అయితే. ప్రజెంట్ అయితే ఏం లేదు, అందుకు ఆకలి అవుతుందని ఈత దుంపలు నరుకుని అయితే తింటున్నా.
ఫ్రెండ్స్ ఇప్పుడు పశువులను అయితే వాటి ఉండే ప్లేస్కి అయితే తోలుకొని తీసుకువెళ్తున్నాం. ఎందుకంటే టైం ఇప్పుడు 4 o'clock అవుతుంది. చూడడానికి టైం కూడా అలానే ఉన్నట్టుగానే కనిపిస్తుంది, కానీ టైం అయితే 4 o'clock అవుతుంది. ఇప్పుడు ఈ పశువులను అయితే తీసుకెళ్ళి అయితే వాటి ఉండే ప్లేస్లో అయితే తీసుకెళ్ళి కట్టేస్తాం. ఫ్రెండ్స్, ఇందాకలా మా పశువులను కడుతూ ఉంటే నా మైక్ అయితే పడిపోయింది. ఇదైతే సెకండరీ మైకు, ఆ ఫస్ట్ మైక్ అదే వాడుతుండే. అది ఎలా పడిపోయిందో నాకు తెలియదు, కనీసం శబ్దం కూడా రాలేదు. అసలే 3000 పెట్టుకున్నాను. మరి ఇది కూడా యూట్యూబ్ నుంచి వచ్చిన ఇన్కమ్ ఏం కాదు, ఎన్ఆర్జెస్ పని ఉంటుంది కదా, అక్కడ వెళ్ళి రూపాయి రూపాయి కూడా పెడితే లాస్ట్ కొన్న తర్వాత ఇది ఇట్లా అయింది. మరి అసలు ఏంటో నా దరిద్రం ఇలా ఉందనుకుంటా. ఈరోజు ఒక్క మైతోనే ఇప్పుడు మేనేజ్ చేయాలి. అది ఎతికితే ఇంత పెద్ద అడవిలో ఎక్కడ వెతకాలి? సంబై నా మిస్టేక్ కూడా ఉందిలే, తీసి పెట్టుకొని ఉన్నా బాగుండాల్సింది. ఇప్పుడు ఏం చేస్తాం, పోయిన తర్వాత ఏడ్చిన ఏం ప్రయోజనం. సరే ఫ్రెండ్స్ ఉంటా, ఏదో సాడ్నెస్ లాగా ఉంది నాకైతే పోగొట్టుకున్నందుకు.